Hello friends, Brahmamudi serial April 30 ఎపిసోడ్లో, ఏప్రిల్ 30 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. రాజ్ కళావతిని కలవడానికి వస్తారనమాట. అది యామిని చూస్తుంది. తర్వాత రాజు వెళ్ళిపోయిన తర్వాత యామిని కళావతికి వార్నింగ్ ఇస్తుంది, అంటే కావ్యకి వార్నింగ్ ఇస్తుంది అనమాట. నా భావం నాకు కాకుండా చేస్తున్నావు అని చెప్పేసి కావ్య కూడా తనకి రివర్స్ అటాక్ ఇస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రమ్మని పిలవకుండానే మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టానా అని ఫోన్ చేసి కావ్యని అడుగుతాడు రాజ్. రాత్రి నిద్రపట్టక ఫోన్ చేశాడు కదా, అడిగితే మా ఇంటికి వస్తానని సర్ప్రైజ్ ఇస్తానని మీరే చెప్పారు కదా అని కావ్య చెప్తుందనమాట. అందులో మీ పొరపాటు ఏం లేదండి అంటుందనమాట. నేను ఇంట్లో అడుగు పెట్టగానే మీరు కంగారు పట్టడం గమనించాను, తడబడ్డం చూశానని రాజు అంటాడు. మీరు ఉన్నంతసేపు చాలా సంతోషంగా ఉన్నానని కావ్య అంటుంది. మనసులో మాత్రం మీరు ఇక్కడే ఉండిపోతే బాగుండు అనిపిస్తుందని కావ్య మనసులో అనుకుంటుందనమాట. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు నేను రావడం అంతసేపు ఉండడం కరెక్ట్ కాదని రాజు అంటాడు. మీ మామయ్య ఏమైనా అన్నాడా అని కావ్యని అడుగుతాడు రాజు. మిమ్మల్ని చూడగానే మా మామయ్య చాలా సంతోషపడ్డాడండి అని చెప్పి కావ్య పొరపాటుగా నోరు జారుతుందనమాట. సంతోషపడటం ఏంటి అని రాజు అడుగుతాడు. మిమ్మల్ని చూడగానే చాలా మంచి అభిప్రాయం కలిగిందట అని కావ్య తడబడుతూ సమాధానం చెప్తుందనమాట. మంచితనం నా బ్లడ్లోనే ఉందని నన్ను చూడగానే ఎవరైనా ఫ్లాట్ అయిపోవాల్సిందేనని చెప్పి రాజు చెప్తాడు. అందుకే కదా యామిని ఇంత దారుణాన్ని కొడిగట్టింది అని చెప్పి మనసులో కావ్య అనుకుంటుంది. రాజుతో మాట్లాడుతుండగా అతడి కళ్ళ ముందు ప్రత్యక్షమైనట్లు తనకు ముద్దు పెట్టినట్లు కావ్య కలగంటుందనమాట. రాజు తనకు లిప్లాక్ ఇవ్వడానికి వస్తున్నట్లు కావ్య కలగంటుంది. కళ్ళు తెరిచి చూడగానే రాజు కనిపించడు. తనకు వచ్చిన కలను తలుచుకొని కావ్య సిగ్గుపడుతుందనమాట. ఇంకా తర్వాత తెల్లారి కిచెన్లో కాఫీ పెడుతున్న కావ్య అత్తగారు క్లాస్ పీకుతుందనమాట. కాఫీలు టీలు అందరికీ ఇవ్వు, ఇల్లంతా మాఫ్ కొట్టి బట్టలు కూడా ఉతికి ఇంకా టైం ఉంటే వాటిని మడత పెట్టు అని కావ్యను దులిపేస్తుంది అనమాట. అపర్ణ, నేను ఏమైనా తప్పు చేశాను అత్తయ్య అని అపర్ణని అడుగుతుంది కావ్య. నువ్వు చేయాల్సిన పనులు పక్కన పెట్టి పని మనుషులు చేయాల్సిన పనులు చేస్తున్నావు అని చెప్పి కోప్పడుతుంది అనమాట. రాజుకి దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తూ గతం గుర్తు చేయకుండా ఈ ఇంటి పనులు వంట పనులు ఏంటి అని కావ్యపై విరుచుకుపడుతుంది అపర్ణ. రాజును వెంటనే మన ఇంటికి తీసుకొచ్చేయాలని ఉంది అని చెప్పి కావ్య అంటుంది. కానీ ఇప్పుడు ఆయన మీ కొడుకు రాజు కాదు, మరో ఇంటికి కాబోయే అల్లుడు అని అంటుంది అనమాట. అంటే వాళ్ళ పెళ్ళి నువ్వే దగ్గరుండి జరిపిస్తావా ఏంటి అని కావ్య నిలదీస్తుంది అపర్ణ. ఏ కారణం చెప్పి రాజుతో మాట్లాడాలి, ఏం చెప్పి ఆయన కలవాలో తెలియక ఇలా ఉన్నాను అత్తయ్య అని కావ్య అంటుంది. నన్ను ఏం చేయమంటారని అంటుందన్నమాట. అంత కర్మ నా కొడుకు సైట్ కొట్టమని నేను చెప్పాల్సి వస్తుంది అని అపర్ణ అంటుంది. మీ కొడుకు సైట్ కొట్టమని పరాయి వాళ్ళకి చెప్పడం లేదు కదా, మీ కోడలికి కదా చెప్తున్నారు అని కావ్య అంటుంది. నీకు నిన్న చీర గిఫ్ట్గా ఇచ్చాడు కదా, ఆ చీర బాగుందని చెప్పడానికి నేరుగా ఆయన రాజుని కలవడానికి సలహా ఇస్తుందనమాట. నేను వెంటనే చెప్పాను అత్తయ్య, వెంటనే ఫోన్ చేసి చెప్పాను, ఫోన్లో కాదే నేరుగా చెప్పు అంటుందన్నమాట. సరే ఫోన్ చేసి ఎక్కడున్నాడో తెలుసుకుని వెంటనే కలవమని చెప్తాను అంటుందన్నమాట. కట్టుకున్న భర్తను మామూలు మనిషిని చేయడం నీ బాధ్యతేనని చెప్పి కావ్యతో అంటుంది అపర్ణ.
కావ్యను రాజు కలవకుండా ప్లాన్ చేస్తుంది యామిని. ఇటుపక్క రాజును తనతో పాటు బయటికి తీసుకెళ్లాలని అనుకుంటుందన్నమాట. ఇంకా రాజు కోసం ఉదయమే రెడీ అయ్యి ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట యామిని. యామినితో కలిసి రాజు కూడా వెళ్ళాలనుకుంటాడు. అప్పుడే బావ బయటికి వెళ్దామంటే సరే ఇంతవరకు కళావతి గారు ఫోన్ చేయలేదు కదా సరే వెళ్దాంలే అనుకుంటాడనమాట. అంతలోనే రాజు కావ్య ఫోన్ చేస్తుంది. ఏమండి మిమ్మల్ని ఒకసారి ఇప్పుడు అర్జెంటుగా కలవాలని రాజుని అడుగుతుంది కావ్య. సరే సాయంత్రం కలుద్దామంటే లేదండి అర్జెంటుగా కలవాలి అంటే సరే వస్తానని చెప్తాడు, మాటిస్తాడు కావ్యకి. సరే బావ వెళ్దాం పదా అంటే లేదు ఫ్రెండ్ కాల్ చేశాడు అర్జెంట్ అంటున్నాడు, మనం ఇంకోసారి వెళ్దామని యామినితో అంటాడు అనమాట రాజు. అదేంటి బావ మనది ఇంపార్టెంట్ వర్క్ అని చెప్పాను కదా అంటే రాజు వినిపించుకోడు అనమాట. వెళ్ళి తీరాల్సిందే కాస్త అర్థం చేసుకో అని చెప్తాడనమాట. నీ టెన్షన్ చూస్తుంటే ఎంతో ఇంపార్టెంట్ వర్క్లా ఉంది వెళ్ళు బావా అని చెప్పి రాజుతో అంటుంది యామిని. ఇక రామ్ను రోజంతా నీతోనే ఉంచుకో, ఏంటి బేబీ అల్లుడుగా అలా పంపించావు, రామ్ను రోజంతా నీతోనే ఉంచుకోవాలనే ప్లాన్ ఫెయిల్ అయింది ఏంటి, రామ్ని అలా వదిలేసి వెళ్ళిపోయాడు ఏంటి అని యామిని వాళ్ళ అమ్మగారు అంటారనమాట. రామ్ నన్ను వదిలేసినా అతడి చిటికెన వేలు పట్టుకొని 7 అడుగులు వేసే వరకు నేను వదిలిపెట్టను మమ్మీ అంటుంది అనమాట యామిని. ఇంకా కావ్యని కలుస్తాడు రాజ్. ఏంటండి అర్జెంటుగా కలవాలన్నారు, మీకోసం ఏది అడిగినా చేస్తానని అంటే ఏం లేదండి మామూలుగానే ఫోన్ చేశాను, మీరు అంటే ఏంటి నా కోసం ఏదైనా అడిగితే చేస్తారంటే ఎందుకండి చేయను చేస్తాను అంటాడు అనమాట. ఈ ప్రపంచంలో నేను ఎక్కువగా నమ్మేది మిమ్మల్ని అని అంటాడు. ఒకవేళ నేను తప్పు చేస్తే అని కావ్య అంటే సరి చేస్తానని చెప్తాడు. ఇంకా అది ఒక ర్యాప్ లాగా చెప్తుంది అనమాట, ర్యాపిడ్ ఫైర్ లాగా. తప్పు చేస్తే అని కావ్య అంటే సరి చేస్తాను రామ్ చెప్తాడు. గొడవ చేస్తాను కావ్య అనగా సపోర్ట్ చేస్తా అంటాడు. నేను మర్డర్ చేస్తే అంటే మీకు సహాయం చేస్తానని నోరు జారుతాడు అని ఇంకా కన్ఫ్యూజ్ అయిపోయి రాజు వాట్ అని షాక్ అయిపోతాడు. మాటల్లో పెట్టి మీరు మర్డర్ చేయించగలరండి, ఒక్క సెకండ్ గుండె అయిపోయిందని రాజు అంటాడు. నిన్న మీరు ఇచ్చిన చీర మరి చేస్తే మాత్రం ఊరుకుంటారేంటి అంటుంది అనమాట. నిన్న మీరు ఇచ్చిన చీర బాగుందండి అని రాజుతో అంటుంది. కావ్య మీరు ఫోర్జరీ చేసిన సంతకం వల్ల సక్సెస్ఫుల్ కాంట్రాక్ట్ పూర్తి చేశానండి, నాకు ప్రమోషన్ వచ్చిందని కావ్య అబద్ధం ఆడుతుంది అనమాట. ఏంటండి అంత గట్టిగా మాట్లాడుతున్నారు, ఎవరైనా వింటే నేను ఫోర్జరీ చేసేవాళ్ళగా అంటారు, చిన్నగా చెప్పండి అంటే అయినా మీ సంతకమే కదండి మీరు చేశారు, మీరు ఎందుకంటే ఏంటి అంటే అదేం లేదు లేదని కవర్ చేస్తుంది అనమాట. ప్రమోషన్ వచ్చిన అబద్ధం చెప్తుంది కదా. ఇంకా రాజు ఆమె కంగ్రా షేక్ హ్యాండ్ ఇస్తాడు. కావ్య సిగ్గుపడుతూ thanks అని చెయ్యి ముందుకు చేస్తుంది అనమాట. అతను కూడా షేక్ హ్యాండ్ ఇవ్వడానికి రెడీ అవుతుంది. ఇంకా ప్రమోషన్ పార్టీని కాఫీతో సరే ఏంటి ఏం చేస్తామంటే కాఫీ తాగుదాం అంటే సరిపెట్టడం భావ్యం కాదండి అంటే కావ్యతో అంటాడు రాజు. పెద్ద పార్టీ కావాలని అడుగుతాడు అనమాట. అంటే మిమ్మల్ని పప్పుకు తీసుకెళ్ళి మీతో డ్యాన్స్ చేయాలా అని కావ్య అడుగుతుంది. అడిగితే మాత్రం మీరు పప్పుకు వస్తారా ఏంటని రాజు చెప్తాడనమాట. అడిగి చూడండి వస్తానో లేదో తెలుస్తుందని కావ్య చెప్తుంది. ఇదంతా యామిని చూస్తుంది అనమాట దూరం నుంచి. ఇంకా రాజు కావ్య మాట్లాడుకోవడం చూస్తుంది, చెప్పాను కదా చూస్తుంది. రాజు వెళ్ళిపోగానే కావ్య దగ్గరకు వచ్చి వార్నింగ్ ఇవ్వడానికి ఆమెకు ఎదురుగా వస్తుంది యామిని. అసలు ఎంత ధైర్యం ఉంటే నా భావన నాకు కాకుండా చేయాలని చూస్తావు అని కావ్యకు వార్నింగ్ ఇస్తుంది యామిని. అయ్యే బావ ఎలా అయ్యాడే, మీ అమ్మ రక్తం పంచుకొని పుట్టిన మీ అన్నయ్య కొడుక, నువ్వు నాటకాలు ఆడుతూ అదే నిజమని భ్రమపడుతున్నావని యామినికి వార్నింగ్ ఇస్తూ తేలిగ్గా తీసుకుంటుంది కావ్య.
నాటకాలు ఆడుతుంది, మోసం చేసింది నువ్వు, నా భర్తను లాక్కుంది నువ్వు అని యామినిపై కోపడుతుంది అనమాట. నీకంటే ముందే రాజ్ జీవితంలో నేను వచ్చాను, అతనితో కలిసి 7 అడుగులు వేయాలని అనుకున్నానని యామిని వాదిస్తుంది. నువ్వు నిజంగా మనస్ఫూర్తిగా ఆయన ప్రేమించి ఉంటే, నీ ప్రేమలో నిజాయితీ ఉంటే ఆయన నీకే దక్కేవాడు. నీ మొండితనం మూర్ఖత్వం వల్లే ఆయన నీకు దూరం అయ్యాడని చెప్పి యామినికి చెప్తుంది కావ్య. ఇప్పుడు రాజ్ నా వైపు ఉన్నాడు అని యామిని అంటుంది. నేను చెప్పే కట్టుకథల్లో కథానాయకుడిగా మారాడు అని యామిని అంటుంది. అదే నిజమైతే నీతో ఉండాల్సిన మనిషి నాతో ఎందుకున్నాడు? నిన్ను కాదని నాతో ఎందుకు తిరుగుతున్నాడు? కొద్ది రోజులు నిన్ను పెళ్లి చేసుకోవాల్సిన మనిషి నాతో మాట్లాడడానికి ఎందుకు పరితపిస్తున్నాడు అని కావ్య అంటుంది అనమాట. కావ్య అలా మాట్లాడేసరికి యామిని షాక్ అవుతుంది. కావాలని రాజుకు నువ్వు దగ్గరయ్యావు, గతంలో నీకు తనకు పరిచయం ఉందని నమ్మించేలా చేశాడు, నీ ఇంటికి వచ్చేలా చేశావు, చీరను గిఫ్ట్గా ఇచ్చే స్థాయికి రాజుని మార్చేశావని కావ్యపై ఫైర్ అవుతుంది యామిని. జీవితంలో ప్రతిదీ ప్లాన్ చేసి మోసం చేసి దక్కించుకోవాలని చూస్తావు నువ్వు, అందరూ అలాగే చేస్తారని భ్రమపడుతున్నావు అని చెప్పి యామిని అంటుంది అనమాట కావ్య. రాజ్ గతం మర్చిపోయినా అతన్ని మోసం చేసి నువ్వు దూరంగా తీసుకెళ్ళినా, రోడ్డును పడున్న నన్ను రాజ్ స్వయంగా హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాడు. రోడ్డు మీద పడిపోయినాను, నన్ను చూసిన ఆ క్షణం నుంచి ఆయన నా గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. నన్ను కలవాలని పరితపించారు. నేను అడ్రస్ చెప్పకపోయినా నా ఇంటికి వచ్చారు, సారీ తన పుట్టింటికి వచ్చారు అని కావ్య అంటుందన్నమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుంది అంటే రాజ్ బతికే ఉన్న సంగతి సీతారామయ్యకు ఇందిరాదేవిలో కళ్యాణ్ చెప్తాడు. మరి కళ్యాణ్కి ఎలా తెలిసింది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లోనే చూడాలి. కళ్యాణ్ అయితే గట్టిగా చెప్తాడు అనమాట, తాతయ్య అన్నయ్య బతికే ఉన్నాడు తాతయ్య అని చెప్తాడు అనమాట. బతికే ఉంటే ఎక్కడున్నాడు ఇప్పుడు రాజుని ఇంటికి తీసుకొద్దామని సీతారామయ్య గారు అంటారు. అపర్ణ కూడా అవును నా కొడుకు బతికే ఉన్నాడు అంటుందన్నమాట. సరే రాజు తను తీసుకో తాతయ్య గారు మీరు తొందరపడకండి, కొన్ని రోజుల తర్వాత నేను తీసుకొస్తాను అని కావ్య అంటుందన్నమాట. తాతయ్య గారికి మాట ఇస్తుంది కావ్య. ఇంకా ఈరోజు సీరియల్ అయిపోయిందండి. ఈరోజు ఎపిసోడ్లో జరిగింది ఇది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. చూద్దాం మరి కావ్యని రాజ్ బతికే ఉన్నాడని కళ్యాణ్కి ఎలా తెలిసింది ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఇప్పుడు వరకు నా వీడియో చూస్తున్నాను. Thank you so much for watching.